శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు తారీఖు 25/10/2025, శుభదినం శనివారం దినం. ఈ శనివారం అంటేనే తులారాశి వారికి కొంచెం ప్రశాంతత, మనసు కొద్దిగా వేగం తగ్గిపోవడం, అనుకున్న పనులు చెయ్యాలి అంటే కొంచెం నీరసంగా ఉంటారు శనివారం అయితే. ఎందుకంటే దానికి ప్రతిరోజుకి ఒక గ్రహాల రీతిగానే ఒక పేరు ఉండడం జరుగుతుంది. అలాగే శనివారం అనే పేరు కలిగినప్పుడు తులారాశికి చాలా ప్రశాంతంగా ఉంటారు. అనుకున్న పనులు చెయ్యాలి అంటే వేగవంతం లేకుండా ఉంటారు. అలాగే సూర్య ఉదయమే నక్షత్రం 8 గంటల వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం రావడం జరుగుతుంది. చంద్రుడు ఇక్కడ వృశ్చిక రాశిలోనే స్థిరతత్వం పొంది అక్కడే ఉండడం మంచిది. అలాగే ప్రత్యేకంగా ఈరోజు పంచమి తిథి కూడా ఉండడం చాలా శుభకరం. దైవారాధన పూజల్లో చివరి రోజుగా శనివారం అంటేనే ప్రత్యేకమైన విషయం ఏమిటంటే తులారాశి వారికి శని దోషం ప్రత్యేకంగా ఉన్నది. అలాగే శుక్రుడు నీచ స్థానంలో ఉండడం వల్ల మనం అనుకున్న డ్రీమ్స్ అంటే కలలు, దానికి మనలో ఉన్న ఆ తేజస్వంతమైన మనసులో ఉన్న మన భావాలని వ్యక్తపరచాలని ఎదుటి వ్యక్తితో చెప్పాలి అంటే కూడా ఏదో తెలియని ఆటంకాలు కలిగినట్లు కనబడుతుంది. దానికి కారణం ఈ గ్రహాల రీతిగా వస్తున్న ఇబ్బందులు. అందువల్ల ఈరోజు మీ మనసు రీతిగా మీరు గెలవాలి అంటే లక్ష్మీ నరసింహస్వామిని శుక్రుడికి ప్రత్యేకమైన వ్యక్తి. అలాగే శనిగ్రహానికి సంబంధించిన దోషం 6వ స్థానంలో ఉండడం వల్ల మనం ఆంజనేయ స్వామిని కూడా దేవదర్శనం చేసుకోవాలి. అందువల్ల ఎప్పుడైనా కానీ ఏ కార్యక్రమాలు ఏది జరగాలి అంటే దానికి గ్రహానికి ఆదిదేవుణ్ణి మొక్కడం చాలా మంచిది, ప్రత్యేకంగా కూడా ఉంటుంది. ఈరోజు తులారాశి వారు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేస్తూ ఉండాలి అంటే మొట్టమొదట వాళ్ళ కుటుంబంలో నుంచే ప్రారంభం చేయాలి. ఇక్కడ కొద్దిగా అలజడి కలిగి ఉంటారు ఈరోజు కుటుంబంలో. అందరూ కూడా కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం, మిమ్మల్ని ఇబ్బందులు కలిగించినట్లు, మనసు రీతిగా కొంచెం నొప్పించినట్లు ఉండడం. అంటే మనం అనుకున్న పనులు జరగాలి అంటే కుటుంబంలో నుంచి ప్రారంభం అవ్వాలి. వాళ్ళు అందరూ సహకారం ఉంటే బయట కూడా వెళ్ళి మనం అనుకున్న పనులు చాలా వేగంగా చేయగలుగుతాం. అందువల్లే మనం సూర్య ఉదయం మనం కళ్ళు తెరిచిన తర్వాత సూర్యుని యొక్క కిరణాలు, సూర్యుని యొక్క ఆయన అనుగ్రహం పొందాలండి. అంటే సూర్యుడిని పొందడం వల్ల ఏమొస్తుందంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా వస్తుంది. ఈరోజు గోచార ఫలితం చాలా ఒడిదుడుకులుగా ఉంటుంది, చాలా మానసిక ఒత్తిడిగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా మనం అనుకున్న పనులు వేగంగా చేస్తాం. అలాగే ఈరోజు తిథి మంచి తిథి ఉండడం, అలాగే రాహుకాలం సమయం అని మీకు చెప్తూ ఉంటాం. అది శనివారం 9:10 గంటకు ఉంటుంది. ఈ రాహుకాలంలో ప్రత్యేకంగా జాగ్రత్తలుగా ఏ కార్యక్రమం చేయాలన్నా దూకుడు పెంచకుండా, వాహనాల్లో పోయేటప్పుడు దూకుడు పెంచకుండా జాగ్రత్తగా వెళ్ళాలని సూచిస్తున్నాం మీకు జరుగుతుంది. అలాగే ఈ శుభగ్రహాధిపతి అయిన ఒక శుభగ్రహం మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకుని వెళ్తుంది. అనుకోని డబ్బులు రావాలని ఎదురు చూస్తున్న వారికి ఖచ్చితంగా డబ్బులు వచ్చి చేరిపోతాయి. బ్యాంకు రుణాలు పొందాలి అనుకున్న వారికి కూడా బ్యాంకు రుణాలు కూడా పొందడానికి కూడా అవకాశాలు బలంగా ఉన్నాయి. అందువల్ల ఈరోజు మీరు షేర్ మార్కెట్లో పెట్టాలని పెట్టుబడి కానీ మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టాలంటే ఆలోచించాలి, జాగ్రత్తగా కూడా పెట్టాలి. ఎందుకంటే ఈరోజు స్థితిగతులు మార్పులు బలంగా కనబడుతూ ఉండడం వల్ల ప్రత్యేక దృష్టితో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తులు, ఉద్యోగ ప్రయత్నాలు, మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలి ఈరోజు ప్రయత్నం చేస్తుంటారు. సాఫ్ట్వేర్ రంగం కానీ ప్రత్యేకమైన కార్మికమైన మీరు పరిశ్రమలో చేరాలనుకున్న వారికి కూడా ఈరోజు అదృష్ట దినమా లేదా ఇబ్బందులు కలిగించే దినమా అని మీరు ఒక ప్రశ్న అడగచ్చు. ఈరోజు అదృష్ట దినమే, కొంచెం ఆలస్యం అవుతుంది. ఈరోజు మనం ఎవరెవరు ఇంటర్వ్యూలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా 1-2 రోజుల తర్వాతే మీకు రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. అందువల్ల కొంచెం మానసిక ఒత్తిడి లేకుండా జాగ్రత్తగా మన పనులు మనం చేసుకుంటాం. అలాగే విద్యార్థులు ప్రత్యేక దృష్టి, చదువు పైన శ్రద్ధ ఈ రోజు నుంచి ప్రారంభించండి. కుటుంబీకుల యొక్క గమనిక మీ పైన ఉంటుంది. తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా మీ చదువుని యొక్క గమనించుకుంటూ ముందుకు వెళ్తుంటారు. మీరు కూడా చాలా తీవ్రత ఒత్తిడికి ఉన్నారు. పిల్లలందరూ కూడా విద్యా విషయాలలో చాలా ఒత్తిడిగా ఉన్నారు. ఒళ్ళు సహకరించడం లేదు, శరీరం సహకరించడం లేదు. మనకు వాళ్ళకు మనసు రీతిగా కొంచెం ఆ బలాన్ని, ఆ చదువు సరస్వతి దేవి యొక్క అనుగ్రహం పొందడం లేక ఇబ్బందులు పడుతుంటారు. చాలామంది విద్యార్థులు కూడా మానసిక ఒత్తిడి ఎక్కువ. చాలామందికి వీలైనంత వరకు ఆంజనేయ స్వామి డాలర్ కూడా వేయచ్చు. రుద్రాక్షలు ఉంటాయి. చదువు బాగా రావాలి అంటే చతుర్ముఖి రుద్రాక్షం కానీ వేయడం వల్ల కూడా మంచి చదువు, విద్య విజ్ఞానాల్లో ముందంజనలోకి వెళ్తారు. వాళ్ళ కూడా చాలా చదువుకోవాలి, వాళ్ళ అభివృద్ధి పొందాలి.
వ్యాపార రంగం చాలా రోజులుగా మనం ఎదురు చూస్తున్న వ్యాపారాన్ని గాడిలో పెట్టాలి. ఇబ్బందులు కలిగి నష్టాల్లో ఉన్న వ్యాపారం కూడా కోలుకునే స్థితికి రావడం కూడా జరగబోతుంది. కుటుంబీకుల యొక్క సహాయం, స్నేహితుల యొక్క ప్రభావాలు అన్నీ కలబోసుకున్న తర్వాతే విజయం అనేది మీకు కలుగుతుంది. అందుకు వ్యాపార రంగానికి ఈరోజు ఎలా ఉంటుంది అంటే కొంచెం పాత బకాయిలు తీర్చుకోవాలి. ఉన్నత వ్యాపారానికి ఆలోచనలు చేస్తూ నూతన వ్యాపారాన్ని గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది చిన్న వ్యాపారాలు చేస్తుంటారు. చాలా కుటీర పరిశ్రమ, చిన్న వ్యాపారం, పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు ఉంటారు. చాలా ఆర్థికంగా చాలా బాధల్లో ఉంటారు. మీరు మళ్ళీ కోలుకునే స్థితికి భగవంతుడు యొక్క కృప, దయ, కటాక్షం ఉంటుంది. మళ్ళీ మీరు కోలుకుంటారు. దయగా మీకు రాబడి రావడం లేదు అంటే రాబడి వస్తేనే కదా, డబ్బు క్రెడిట్ అయితేనే కదా డెబిట్ అవుతుంది. కానీ క్రెడిటే అవ్వడం లేదు మీకు. పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. త్వరగా కోలుకుంటారు. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే ఆరోగ్య రీతిగా చాలా రోజులుగా ప్రత్యేక దృష్టి, ఆరోగ్యం, ప్రశాంత వాతావరణం తెప్పించుకోండి. మనసు గందరగోళం లేకుండా చూసుకోండి. భవిష్యత్ ప్రణాళిక గురించి ఆలోచనలను ఎక్కువగా ఇబ్బందులు కలిగించుకోకండి. ఉన్నత స్థితికి చేరుకోవడానికన్నా ఉన్న చోట స్థితిగతులుగా ఉండడం ప్రయత్నించండి. అంతేగాని నేను అక్కడికి వెళ్ళాలి, నేను 24/7 కష్టపడతానంటే ఆరోగ్యం కూడా అలాగే ఇబ్బందులు పడిపోతారు. ఎదురు చూస్తూ ఉంటాయి గ్రహాలన్నీ కూడా, మీకు తెలియదు. మీ శరీరంలో చాలామంది చూస్తుంటారు, చాలా శుభ్రతగా చాలా ఏసీలో కూర్చొని ఎక్కడ కానీ ఉడుకు నీళ్ళు తాగడం, ఎటువంటి ఇది జాగ్రత్తలు తీసుకున్న వారికి కూడా పెద్ద రోగాలు వస్తున్నాయి. కారణం ఎందుచేతంటే గ్రహాల రీతిగా వస్తాయి. అంతేగాని వీళ్ళు ఎంత ప్రయత్నించినా ఏది చెడిపోవాలనేది భగవంతుడి నిర్ణయం. అందువల్లే ప్రెషర్ అనేది ఎక్కువగా పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటాం. మన మనసుని నియంత్రణ జాగ్రత్తగా పెట్టుకుంటే భవిష్యత్తు మీకు ఒకటే చెప్తున్నాను, సున్నాలో ఉన్న బలం 180లో ఉండదు. అందువల్ల 180కి ఎదగాలి అంటే ఇబ్బందుల్లో పడిపోతాం. దానికన్నా సున్నాలో ఉండడం మంచిది. మీరు చిన్న గోచారం చెప్తాను. మీరు ఏదైనా తీవ్రంగా అనారోగ్యం గురించి ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. భాగస్వామి, పిల్లల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. భాగ్యానికి అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తారు. వృత్తి హోదాని అనుకున్న స్థానంలో తీసుకోగలుగుతారు. విద్యా ఆటంకాలు కలిగిన అది మిమ్మల్ని మానసిక ఒత్తిడిని గురి కాకుండా మీరు చూసుకోవాలి. మత ధార్మిక కార్యక్రమాల్లో చురుకుదనంగా ఉండాలి. మీ కోరికలు నెరవేర్చడానికి ఒక మంచి రోజు అంటే అది ప్రారంభం అవబోతుంది. భాగ్య వృద్ధిని అభివృద్ధి పరచుకోవాలి. అలాగే ప్రయాణాలు లాభదాయకంగా ఉండేలాగా ప్రయత్నాలు చేసుకోవాలి. మీ తోబుట్టున్న వారి సహకారం సంపూర్ణంగా ఉంటుంది. మంచి పనులు చేయడానికి.